జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో పల్లి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రైతులతో ముచ్చటించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కామెంట్స్. పద్నాలుగు మాసల్లో ప్రజల విశ్వాసం కోల్పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం. గత బీఆర్ఎస్ పార్టీలో రైతులకు పెద్దపీట వేసిందన్న మాజీ మంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు ధీమా ధైర్యం లేకుండా పోయిందని, రైతులకు నష్టం వాటిల్లకుండా గత సర్కారే మద్దతు ధర కల్పించిందన్న మాజీ మంత్రి. మార్కెట్ యార్డ్లో కంది రైతులు, వేరుశనగ రైతులకు మద్దతు ధర కంటే తక్కువగా రెండు వేలు ఐదు వేల ఐదు వందలు వరకు కొనుగోలు చేసినట్లు తెలుస్తోందని, కనీస మద్దతు ధర కల్పించి లేకపోయిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ఆన్లైన్ ద్వారా లైసెన్స్ ఉండే ప్రతి వ్యాపారి కూడా ఎక్కడ నుండైనా కొనుగోలు చేసే వెసులుబాటు ప్రభుత్వం కల్పించిన మద్దతు ధర కల్పించకపోవడం విడ్డూరం. రాష్ట్రంలో ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై మూడు మంది రైతుల ఆత్మహత్యలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగాయన్న మాజీ మంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేకపోగా మంత్రివర్గంలోని నాయకులకు రైతులపై సోయిలేదని మండిపడ్డ మాజీ మంత్రి. ఏడు వేల ఐదు వందల యాభై కనీస మద్దతు ధర కందికి ఉండగా మార్కెట్లో కనీస ధర లేకపోవడం విస్మయానికి గురి చేస్తుందన్నారు. కేంద్రంలోని మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్కు ఎంఎస్పీపై మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఓట్లు వేయించుకోవడం తప్ప వారు చేసే పనేమీ లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను విస్మరించి రైతులను పట్టించుకోకపోవడంపై రైతులు ఇప్పటికే ఆందోళన చెందుతున్నారని మీడియా ముందు వాపోయారు.
కొంచెం పట్టు ఉంది కానీ
తీసుకోపో, సంచి ఎత్తుకోపో, ఎవడన్నా ఏమైనా ఉంటే సరే.
నూనెల డిమాండ్ విపరీతంగా పెరిగింది బాబు. నూనె గింజల డిమాండ్ పెరిగింది. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు నూనె గింజల ఉత్పత్తిని పెంచండి అని రైతులను పురమాయిస్తున్నారు. పండించి తీసుకొచ్చేస్తే పెట్టుబడి కూడా లేకపోతే ఎవరు మోసం చేస్తున్నట్టు? సర్కార్కి ఏం పట్టింపు లేదనేది అంటారు. సర్కారు ఎవరైనా పట్టించుకుంటారా? ఏ ధాన్యమైనా, ఏ వ్యవసాయ ఉత్పత్తి అయినా భారతదేశంలో ఉండేటువంటి ఏ మార్కెట్ అయినా సూచనతోనే ఇంట్లోకెళ్ళి బేరం చేస్తుంది. ఆ నామ చూడండి, నిజామాబాదు భారతదేశంలో నెంబర్ వన్ అవార్డు తీసుకున్నారు.
అర్థమైందా?
అవును, తోలే పడతాయి మేడం.
తర్వాత ప్రతి మార్కెట్లో పోయినసారి వరకు, పోయిన సంవత్సరం వరకు కేసీఆర్ సర్కారు ఉన్నంత వరకు వేరుశనగ ఒకనాడు కూడా ఎంఎస్పీ కంటే తక్కువ అమ్మలే.
బాగాలేదు. ముంగట తీసుకో మంచిగా చెడ్డ.
ఎప్పుడు రెండు వేలు ఎక్కువ అమ్మింది.
సరే.
పోయింది కదా మార్కెట్ సెక్రటరీ, నువ్వే చెప్తున్నావు పోయినసారి ఎనిమిది వేల పైన పోయింది అని. మరి పోయినసారి పోయింది ఎట్లా? ఈసారి భారతదేశంలో కందిపప్పు తక్కువ ఉందని సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి ఆస్ట్రేలియాకి వెళ్ళి కొంటుంది కేంద్ర ప్రభుత్వం.
దీని మీద ఎక్కనా ఏం కాదు కానీ
ప్లస్ ప్రతి రైతుకు కంది వేసే రైతుకు కంది కంది పాకెట్ ఇస్తుంది సబ్సిడీ మీద.
దీనికి ఎక్కువ అట్లా ఎక్కువ ముందర.
మీరు వేయండి, పని చేయండి అని. తెలియని విషయాలు మాట్లాడుతున్నావు నువ్వు.
ఫస్ట్లో పదివేలు పోయా, తర్వాత ఇంకా తగ్గిపోయా. ఫస్ట్ సారి తొమ్మిది వేల ఎనిమిది వందలు పదివేల వరకు పోయా.
పోయినసారి ప్రారంభంలో
ఈ సంవత్సరం కూడా తగ్గి మళ్ళీ తగ్గిపోయాయి ధరలు.
ఐదారు ఊర్ల నడుమ ఒక సౌకారు మొదలవుతాడు.
పోయిన పోయిన నెలలా.
ఐదు రూపాయలు విను విను
దగ్గర పోయి చెప్పు.
ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తా అనే వరకు అందరు బోర్లు పడి ఇస్తారు. అబ్బా వీడు ఎక్కువ ఇచ్చాను. ఒకసారి రెండు సార్లు నమ్మించి తర్వాత ఏం చేస్తాడంటే ఆ ఐదారు ఊర్లకి కొట్టి వెళ్ళిపోతాడు వాడు కోట్ల రూపాయలు. అట్లా మార్కెట్లలో కూడా ఎలా ఏం చేస్తున్నాడంటే మొదటి రోజు నాలుగు రూపాయలు ఎక్కువ చేసినట్టు చేసి అరవై వరకు వచ్చినాక మొత్తం తగ్గింది.
మాధవ్ అన్న ఎక్కడ? మాధవ్ భాయ్.
పోయిన నెల తొమ్మిది వేల ఎనిమిది వందలు పోయింది. ఈ నెలలో ఇంకా తగ్గే మళ్ళీ ఇరవై రోజులే, ఇరవై రోజులే కాబట్టి ఇంకా ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఒక్క వరకు వస్తుంది. ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఆరు వందల వరకు,
ఆరు వేల రెండు వందలు అంటే ఎక్కువ ఎక్కువ.
ఎనిమిది వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు.